మునగ పువ్వులలోని ఔషధ విలువలను తెలుసుకుందాం. సంస్కృతంలో మునగ చెట్టును సౌభాంజన, శిగ్రు, సౌభాగ్య అని, హిందీలో సహజన, సైజన అని అంటారు. ఈ పూలలో 10 కేసరాలుంటాయి. వీటి లోపల పరాగకోశాలు అమరి ఉంటాయి. అందులో ఒక స్త్రీ కేసరం కూడా ఉంటుంది. దానిపైన తెల్లని రోమాలు మొలిచి ఉంటాయి. ఇది 3 పొరలతో కూడి ఉంటుంది. ఈ పూలు శీతాకాలంలో మరియు వసంత ఋతువులో వికసిస్తూ ఉంటాయి. మునగాకు, మునగ పూలు ప్రధానంగా నేత్ర రోగాలకు చాలా హితకరమైనవి. మునగ పూలు కారపు రుచితో తీక్షణమైన ఉష్ణశక్తిని కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఇవి నరాల వ్యాధులను, నంజు రోగాలను, ఉబ్బు రోగాలను, కఫ వాత సమస్యలను, వ్రణాలను, గడ్డలను, ప్లీహ రోగాలను నిర్మూలించడంలో ప్రశస్తమైనవి. అనేక మంది దేశ విదేశాలు ఆధునిక వైద్య శాస్త్రవేత్తలు.